Ravichand, ఇప్పటికే వరద తగ్గిపోయిన తర్వాత చాలా మంది తమ తమ ఇళ్లకు చేరుకునే పరిస్థితుల్లో ఇంట్లో సర్వం కోల్పోయిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే ఇమీడియట్ గా వాళ్ళకి సర్వైవ్ అవ్వడానికి ఫైనాన్షియల్ గా ఏమైనా సహాయం చేస్తుందా? దానికి సంబంధించి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా?
సుమిత్ర, డెఫినెట్గా వారికి సహాయం చేసే ఒక ప్లాన్ అయితే జరుగుతుంది. అంటే ఇప్పటికిప్పుడు బహిరంగంగా చెప్పట్లేదు, కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటికి సంబంధించి ఒక ఒక ఎంత ఒక ఇంటికి ఎంత ఇవ్వాలి, క్లీనింగ్కి ఎంత ఇవ్వాలి అనేది ఒక ఫెఫామా తయారు చేసుకుంటున్నారు. అధికారులతో కూడా నిరంతరం చర్చిస్తున్నారు. ఎందుకంటే ముందే ప్రకటించటం కరెక్ట్ కాదు, ఇచ్చేట ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రకటిస్తామని ప్రభుత్వం చెబుతుంది. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి ఒక నిర్ణయం అయితే త్వరలో తీసుకుంటారు. ఎందుకంటే ఇళ్ళన్నీ కూడా భారీ ఎత్తున దెబ్బతిన్నాయి, మొత్తం కూడా మురుగు పట్టేసింది. వాటి క్లీనింగ్ చేసే బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ఇళ్ళన్నింటిలో కూడా మొత్తానికి ఇప్పుడే ఫైర్ ఇంజిన్లు యాభై ఫైర్ ఇంజిన్లు తిరుగుతున్నాయి. ఎక్కడైతే నీరంతా బయటకు వచ్చిందో వారి గృహాలని క్లీన్ చేసే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు. మొత్తం కూడా ముఖ్యమంత్రి అయితే ప్రత్యేకంగా చూస్తున్నారు. ఇప్పుడే ముఖ్యమంత్రి ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆయన ముఖ్యమంత్రి అక్కడ చెక్కులు చెక్కులు ఇవ్వడానికి చాలామంది అక్కడ ఇస్తూ ఉన్నారు, చెక్కులు ఇస్తూ ఉన్నారు ఆయనకి. సీఎం రిలీఫ్ ఫండ్కి సీఎం నిన్న అయితే ప్రకటించారు, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ స్పందించాలి, తమకి చేతనైన సహాయం చేయాలని చెప్పారు. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి అక్కడ ఏదైతే అందరితో కూడా మాట్లాడుతున్నారో వారితో వారితో చెక్కులు స్వీకరించే కార్యక్రమం అయితే తీసుకుంటున్నారు. ముఖ్యమంత్రి చెక్కులు తీసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పుడే చూస్తూ ఉన్నాం చాలామంది ముఖ్యమంత్రి దగ్గరికి వస్తున్నారు. నగరానికి చెందిన డాక్టర్లు వీరంతా కూడా ముఖ్యమంత్రి సహాయ నిధికి చెక్కులు ఇస్తున్నారు. ఇప్పుడు రమేష్ హాస్పిటల్కి సంబంధించిన చెక్ కూడా ముఖ్యమంత్రికి ప్రజెంట్ చేస్తున్న పరిస్థితిని అక్కడ చూస్తున్నాం. రమేష్ హాస్పిటల్కి సంబంధించిన వారు మొత్తం సమాజంలో చాలామంది విజయవాడలో పుర ప్రముఖులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఎవరి చేతనైన సహాయం వారైతే చేస్తున్నారు. ముఖ్యమంత్రి సహాయ నిధికి రిలీఫ్ ఫండ్ నుంచి డాక్టర్లంతా కూడా ఏదైతే వారికి చెక్కులు ఇచ్చే కార్యక్రమం అయితే మనం మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా చూస్తున్నాం, అందరూ కూడా అక్కడ సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఏదైతే గృహాలు దెబ్బతిన్నాయో వారందరూ కూడా ఒక పెర్ఫార్మా తయారు చేసుకొని ఒక్కొక్క ఇంటికి ఎంత ఇవ్వాలనేది కూడా చూస్తున్నారు. ఇప్పుడు వరకు కూడా ప్రతి వార్డుకి అందరిని ఇన్ఛార్జీలని, ఎమ్మెల్యేలు, అదేవిధంగా స్థానికంగా ఉన్న వారిని కూడా ఏర్పాటు చేశారు అక్కడ ఆఫీసర్లని. వారి ద్వారా ఎన్ని ఇళ్ళు దెబ్బతిన్నాయి, ఆ ఇంట్లో ఎంతమంది ఉంటారు, వారిని ఏ విధంగా ఆదుకోవాలి, ఒక్కొక్క ఇంటికి క్లీనింగ్ కావచ్చు, సాధారణ పరిస్థితి నెలకొనడానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది ఒక రిపోర్ట్ అయితే తయారు చేస్తున్నారు. ఆ తర్వాత ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుని వారికి నష్టపరిహారం గురించి ఒక ప్రకటన చేసే అవకాశం ఉంది. ఇప్పుడే కేంద్రానికి కూడా ఒక నివేదిక అయితే పంపిస్తున్నారు. అంటే విజయవాడలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు ప్రాంతాల్లో కొన్ని సంఘటనలు అయితే జరిగాయి. ఈ వరదల వలన కొంత ఇబ్బందికర పరిస్థితులు తలెత్తాయి. ఆ నష్టాన్ని కూడా అంచనా వేసి వ్యవసాయ శాఖ కూడా ఒక నివేదికను తయారు చేస్తుంది. ఇవన్నీ కూడా కేంద్రం దృష్టికి తీసుకెళ్తారు. కేంద్రం దృష్టికి తీసుకెళ్ళాక అదే అంటే ఇప్పటికే ఎమ్యూనరేషన్ కావచ్చు, అవన్నీ జరుగుతున్నాయి సహాయ కార్యక్రమాలు. వీలైనంత త్వరలోనే మొత్తానికి ఒక ఒక ప్రకటన అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే అవకాశం ఉంది. ఎంతమంది ఈ వరదల వలన నష్టపోయారు, ఎంత నష్టం జరిగింది, ఇవన్నీ కూడా మొత్తానికి తెలుసుకొని కేంద్రానికి నివేదిక ఇస్తారు. ఆ తర్వాత కేంద్ర సహాయాన్ని కూడా కోరతారు. ఇప్పటికే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా రెండు రోజుల నుంచి ఇక్కడే ఉన్నారు. ఆయన కూడా కేంద్రానికి ఎప్పటికప్పుడు తెలియపరుస్తూ ఉన్నారు. అది ముఖ్యమంత్రి ఏదైతే నగరంలో ఉన్న డాక్టర్ కూడా చర్చిస్తున్నారు, మాకు చేతనైన సహాయం చేస్తాం, ఎట్టి పరిస్థితిలో కూడా ఈ రాష్ట్రంలో ఇటువంటి ఘటన జరిగింది విజయవాడ లాంటి నగరంలో, ఎట్టి పరిస్థితిలో కూడా మానవత్వం ఉన్న మనుషులుగా మీరందరూ సహకరిస్తున్నారని కూడా ముఖ్యమంత్రి ఆ డాక్టర్లకే చెప్తున్న పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. వారంతా కూడా నగరంలో పేరెన్నికగల డాక్టర్స్ అని చెప్పుకోవచ్చు. వీరంతా కూడా తమకి తోచిన సహాయం వారంతా కూడా చెక్కుల రూపేణా చేస్తున్నారు. అదేవిధంగా హెల్త్ క్యాంప్స్ కూడా మేము చేస్తామని కూడా ముఖ్యమంత్రికి చెబుతున్న పరిస్థితి ఉంది. అందరూ కూడా డాక్టర్స్ అసోసియేషన్ తరఫున వీరంతా కూడా భారీ ఎత్తున వితరణ రాష్ట్ర ప్రభుత్వానికి చేయడం జరిగింది. ముఖ్యమంత్రి కూడా వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్న పరిస్థితి చెప్తుంది. ముఖ్యమంత్రి కూడా వీరందరితో కూడా వీరందరినీ కూడా అభినందిస్తున్నారు. చెక్కుల విషయంలో చాలా ఉదారంగా అందరూ కూడా వచ్చి స్వచ్ఛందంగా వస్తున్నారు. రాష్ట్రంలో ఏదైతే విజయవాడలో జరిగిన ఈ ఘటన నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఎట్టి పరిస్థితిలో కూడా సాధారణ స్థితికి రావాలంటే మీరంతా గట్టిగా అదే విధంగా సహకరించాల్సిన అవసరం ఉందని చెప్పారు. సినీ నిర్మాత అశ్విని దత్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అందరూ కూడా ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు ఇవ్వడానికి భారీగా తరలి వస్తున్నారు. మనం చూస్తున్నాం పిల్లలతో సహా కుటుంబాలతో సహా కలిసి ఇక్కడికి వస్తున్న పరిస్థితి ఉంది. అందరూ కూడా ఈ సమయంలో ఇట్లాంటి విషాద సమయంలో మొత్తం ప్రభుత్వానికి అండగా నిలబడతాం, ఆ బాధ్యత ప్రజలకు అండగా నిలబడేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేస్తున్నారు. అందరూ వచ్చి ముఖ్యమంత్రిని కలిసి స్వయంగా కుటుంబాలతో సహా పిల్లలతో సహా వచ్చి వారంతా కూడా ఏదైతే మాట్లాడుతున్న పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. ఇంకా ఇతోధిక సహాయం చేయడానికి ముందుంటామని చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున వరద బాధితుల్ని ఆఖరి బాధితుడిని వరకు ఆఖరి బాధితుడిని వరకు ఆదుకునేందుకు కృషి చేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. నిన్న కూడా కొంత అధికారుల అలసత్వాన్ని ఆయన చాలా సీరియస్గా తీసుకున్నారు. నిన్న చెప్పడంతో కొంత రాత్రికి కొంత సద్దుమణిగినట్టు అనిపించింది. ఇప్పటికే ప్రకాశం బ్యారేజ్ దగ్గర వరద తగ్గుముఖం పట్టింది. బుడమేరులో కూడా కొంత వరద ఒక తగ్గుముఖం పట్టింది. కాకపోతే మరోసారి వర్షం వచ్చే అవకాశాలు ఉండటంతో ఏదైతే సేవా కార్యక్రమాలకి అంతరాయం కలుగుతుందనే భయం అయితే అధికారుల్లో కనిపిస్తుంది. ఏదేమైనా మరోసారి ముఖ్యమంత్రి బయలుదేరబోతున్నారు. రామవరపాడు ప్రాంతంలో బుడమేరుకు గండిపడిందనే సమాచారం వచ్చిన నేపథ్యంలో ఆయన మరి కాసేపట్లో అక్కడికి వెళ్ళి అక్కడ పరీక్షించబోతున్నారు. నారా లోకేష్ కూడా అదేవిధంగా ఆయన కూడా బుడమేరు ఎక్కడైతే గండ్లు పడి ఆ ప్రాంతాన్ని ఎలా ఉంది తాజా పరిస్థితిని చూడటానికి ఆయన కూడా జక్కంపూడి తదితర ప్రాంతాలకి మైలవరం నియోజకవర్గంలోకి ఆయన కూడా నారా లోకేష్, మంత్రి రామానాయుడు, ఒక ఉన్నతాధికారుల బృందం అయితే అక్కడికి వెళ్ళారు. ముఖ్యమంత్రి కూడా మరి కాసేపట్లో ఈయన కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో సింగ్నగర్ కావచ్చు, జక్కంపూడి తదితర ప్రాంతాల్లో వెళ్ళి జరుగుతున్న పరిస్థితిని కూడా ఆయన చూడబోతున్నారు. ఇక్కడ ఇక్కడ మనం చూస్తున్న విరాళాలు ఇవ్వటానికి ఏ విధంగా వస్తున్నారు, తరలి వస్తున్నారు. విజయవాడలో చాలామంది ప్రముఖులంతా కూడా ఎక్కడెక్కడ వారంతా కూడా మొత్తం కూడా ఒక ముఖ్యమంత్రి పిలుపుకు స్పందిస్తూ ఉన్నారు. ఇలాంటి ఘటన విజయవాడలో ఎప్పుడు జరగలేదు, ఇంత వాటర్ ఎప్పుడు రాలేదని వారంతా కూడా చెప్తున్నారు. అందువలన కొంత హృదయ విదారకర ఘటనలు చూసి చలించిపోయాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి బాసటగా నిలుస్తాం, ఆ దెబ్బతిన్న కుటుంబాలను ఆదుకునేందుకు మా సహాయ సహకారాలు అందిస్తామని చెప్తున్నారు. అదేవిధంగా ఆహార పదార్థాలు కావచ్చు, ఫుడ్ మొత్తం కూడా భారీ ఎత్తున తరలి వస్తుంది. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో సేకరించి అక్కడి నుంచి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఒక మెకానిజం అయితే వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. మొత్తం కూడా ఫుడ్ అంతా డైరెక్ట్గా పంపకుండా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అధికారులు మానిటరింగ్ చేస్తున్నారు. ఒక్కొక్క డివిజన్కి ఒక ఎమ్మెల్యే, ఒక అధికారిని బాధ్యులుగా పెట్టారు. అక్కడి నుంచి కొంత అయితే పరిస్థితి అయితే మెరుగుపడింది. ఇప్పుడు కూడా చెక్కులు అయితే భారీగానే ఇస్తూ ఉన్నారు. టీడీపీ నేతలు చాలామంది వస్తూ ఉన్నారు, చెక్కులు ఇస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు వారంతా కూడా చెక్కులు ఇస్తూ ఇస్తూ ఉన్నారు. పరిస్థితి అయితే ప్రస్తుతా ప్రస్తుతానికి కొంత మెరుగుపడుతుందని ఆశాభావాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా వ్యక్తం చేస్తుంది. ముఖ్యమంత్రి కూడా టెలికాన్ఫరెన్స్ నిర్వహించి మొత్తాన్ని సర్వసన్నద్ధం చేస్తున్నారు. మంత్రులు కూడా ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే మంత్రులు కూడా ఆ నిద్రాహారాలు మాని ఫీల్డ్లో తిరుగుతున్నారు. ఆ భారీ ఎత్తున మొత్తం కూడా తిరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. మరోసారి ముఖ్యమంత్రి ఏదైతే ఈ చెక్కులు స్వీకరించారో ఉన్నతాధికారులు ఆయన బస్సులోనే ఆయన ఉన్నతాధికారులు సమీక్ష నిర్వహిస్తున్నారు. వారంతా కూడా బస్సులోకి వెళ్ళి మాట్లాడుతున్నారు. మంత్రులు మంత్రులు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. అందరూ కూడా సాధారణ పరిస్థితి ఉన్నదని కూడా చెప్తూ ఉన్నారు. అయితే రాంప్రసాద్ రెడ్డి రాంప్రసాద్ రెడ్డి గారు మంత్రి ఉన్నారు. ఎలా జరుగుతున్నాయి సార్ ఏర్పాట్లు? రెన్యూ
Chandrababu గారి నాయకత్వంలో ఎప్పుడైనా విపత్తు వస్తే నేనున్నానంటూ ముందుండే నడిపించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారే. ఆ రోజు వైజాగ్లో ఉదూదు వచ్చినప్పుడు అయితేనే, ఈరోజు ఇక్కడ విజయవాడలో చూస్తున్నాం. ఇంటింటికి పోయి ప్రభుత్వ ఉద్యోగస్తులు అయితేనేం, రాజకీయ పార్టీ నాయకులు అయితేనేం అపన్న హస్తం ఇస్తున్నారు ప్రజలకు. మేమున్నామంటూ ధైర్యం చెప్పిన మా ముఖ్యమంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తప్పకుండా ఈ విపత్తు నుంచి ఆంధ్ర రాష్ట్రాన్ని అయితేనేం, అలాగే ముఖ్యంగా విజయవాడ పట్టణాన్ని కాపాడుకునేదానికి మా పార్టీ, మా ముఖ్యమంత్రి గారు, మా మేమందరం కృషి చేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఎలా ఉంది మీకు చూసిన పరిస్థితి, మెరుగుపడిందంటారా?
తప్పకుండా మెరుగుపడిందండి ఇది. ఎందుకంటే ప్రకృతి విపత్తులు ఈ ఒకరు చెప్తే వచ్చేటివి కాదు, చిత్తశుద్ధితో పనిచేసే నాయకత్వం కావాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మీరందరూ చూశారు, గత ఐదు రోజుల నుంచి ఏ విధంగా ఆయనే అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు. అధికార యంత్రాంగం అయితేనేమి, అయితే రాజకీయ పక్షాలు అయితే, వాలంటీర్స్ అయితేనేమి, ప్రతి ఒక్కరు కలిసికట్టుగా పనిచేస్తున్నాం. ఈ విపత్తు అయితే తొలగిపోయినట్టు అని అనుకుంటున్నాం. జై హింద్.
ఓకే, ఇక్కడంతా కూడా సుమిత్ర చెప్తూ ఉన్నారు విపత్తు అయితే ప్రస్తుతానికి తొలగిపోయిందని కూడా చెప్తూ ఉన్నారు. ప్రస్తుతానికి ముఖ్యమంత్రి అయితే ఉన్నత స్థాయి సమీక్ష సమావేశాలు నిర్వహించి పరిస్థితుల్ని కొంత ఆయన అయితే మెరుగుపడే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆయన అందరితో కూడా మాట్లాడుతున్నారు, మంత్రులతో కూడా ఉదయం నుంచి సమీక్ష నిర్వహించారు. మొత్తానికి ఇప్పుడైతే పరిస్థితి అయితే మొత్తం అదుపులోనే ఉంది. మొత్తానికి ఫీల్డ్కి అయితే మంత్రులందరూ కూడా ఇక్కడి నుంచి మంత్రులు ముఖ్యమంత్రితో మాట్లాడి ఫీల్డ్కి వెళ్ళి మొత్తం పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు లంచ్ ప్యాకెట్స్ అన్నీ కూడా అక్కడ ఫీల్డ్కి వెళ్ళాయి. సాయంత్రం డిన్నర్కి సంబంధించిన ఏర్పాట్లు కూడా ఇప్పటి నుంచే తీసుకొస్తున్నారు. పక్క గుంటూరు కావచ్చు, అదేవిధంగా ప్రకాశం జిల్లాల నుంచి కూడా అక్కడ ఫుడ్ ప్యాకెట్స్ అయితే వస్తున్నాయి. ఏలూరు నుంచి కూడా ఫుడ్ ప్యాకెట్స్ వస్తున్నాయి. ఇవన్నీ కూడా కోఆర్డినేట్ చేసి డిస్ట్రిబ్యూషన్ చేసే కార్యక్రమం అయితే వేగవంతంగా జరుగుతుంది. ప్రస్తుతానికి ప్రభుత్వం తరపు నుంచి కూడా నష్టం ఎంత జరిగింది ఏంటి అనే అన్ని వివరాలు కూడా ప్రస్తుతానికి వివరించడం జరిగింది. మరోసారి మరి కాసేపట్లో ముఖ్యమంత్రి అధికారులతో మాట్లాడిన తర్వాత ఆయన ఫీల్డ్ విజిట్ చేయబోతున్నారు. రామవరప్పాడు ప్రాంతంలో కట్ట తెగిందని ఏదో సమాచారం వచ్చింది. అక్కడ చూసి అక్కడి నుంచి జక్కంపూడి, సింగనగర్, భవానీపురం తదితర ప్రాంతాలకు ముఖ్యమంత్రి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. Sumitra.
Thank you Ravichand for the updates.